హైదరాబాద్ రాయదుర్గంలో ఒక రోడ్ యాక్సిడెంట్కి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. కారు అదుపు తప్పి ఫ్లైఓవర్ని ఢీకొట్టింది. దాంతో కారులో ప్రయాణిస్తోన్న ఒక బీటెక్ స్టూడెంట్ చనిపోయాడు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. హైదరాబాద్ రాయదుర్గంలో రోడ్డు ప్రమాదానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అదుపు తప్పి ఒక ఫ్లైఓవర్ని ఢీకొట్టింది కారు. దాంతో నుజ్జు నుజ్జు అయిపోయింది కారు. కారులో యువకుడు బీబీఏ విద్యార్థి చరణ్గా గుర్తించారు. అతి వేగమే ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. స్పాట్లోనే అతను చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంపాక్ట్ ఎలా ఉందో మీరు ఆ నుజ్జు నుజ్జు అయిపోయిన కారును చూస్తే అర్థమవుతుంది. కారు దాన్ని ఢీకొట్టిన తర్వాత ఫైర్ కూడా జనరేట్ అయినట్టుగా తెలుస్తోంది. దాంతో మంటల్లో కొంత కారు కాలింది. సో బీఆర్ఎస్ హిల్స్ నుంచి మెహదీపట్నంలోని ఇంటికి వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రమాద తీవ్రతకు తుక్కు తుక్కైపోయింది కారు. కారు నడుపుతోన్న విద్యార్థి చరణ్ స్పాట్లోనే చనిపోయాడు. కార్ యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఒక్కసారి ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. కారు రెండుగా అయిపోయింది, అలాగే నుజ్జు నుజ్జు అయిపోయింది. స్టీరింగ్ ఎగిరి పడింది, టైర్లన్నీ విడివిడి పడ్డాయి, ఫైర్ కూడా జనరేట్ అయ్యింది. కారుని నడుపుతోన్న బీపీఏ విద్యార్థి చరణ్ స్పాట్లోనే చనిపోయాడు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది.